ఎదపైన కపిరాజై ముందుకొచ్చిండే సూరన్న, సూరన్న, సూరన్నొచ్చిండే, మన సూరన్నొచ్చిండే. ఇందూరు
గారికి స్వాగతం తెలపాలని కోరుకుంటున్నాను. శంభులింగేశ్వర భగవానికి.
మధ్యలో మగవాళ్ళు కూడా ఉండకూడదు.
సకుటుంబాభివృద్ధ్యర్థం అందరూ కూడా కశ్యప గోత్రోద్భవస్యాం దినేష్ నామధేయస్యాం దివ్యా నామధేయస్యాం కిరణ్ నామధేయస్యాం ఉదయ్ నామధేయస్యాం గోత్రోద్భవస్యాం శ్రీధర నామధేయస్యాం ప్రవళిక నామధేయస్యాం
ధన్యుడు చేస్తున్నాడు. మేమందరం ధన్యుడు. పూర్తి అనుగ్రహం.
నమ పార్వతీపతయే హర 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 మహాదేవ. మెల్లిగా మెల్లిగా
ఆ కాండవాయి పంతులు
మెల్ల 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 మెల్ల
బయట కొట్టు, బయట కొట్టు, బయట కొట్టు, బయటకి ఇచ్చేసి, బయటకి ఇచ్చేసి.
ఎవరు ముట్టిమన్నారు అమ్మ? ఎందుకు ముట్టిస్తున్నారు ఒకళ్ళు నుంచి ఒకళ్ళు? అన్నగారు చెప్తున్నారు కదా, ఆగండి దయచేసి,
హలో అమ్మ, దయచేసి అందరు కూర్చుండాలి. అన్న మీరు ఇటు అందరు కూర్చుండాలి. అందరు కూర్చుంటే అందరు కనబడుతుంది కార్యక్రమం.
దయచేసి
అందరు దయచేసి కూర్చుండాలి, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాము. అందరూ కూర్చుండాలి, ఎక్కడ ఉన్నారు అక్కడ భయ్యా అందరు కూర్చుండాలి.
దయచేసి దయచేసి అందరూ కూర్చోండి.
అమ్మ అందరు కూర్చుండాలి, అందరు కూర్చుండాలి. అన్న ప్లీజ్ దయచేసి ఎక్కడ ఉన్నారు అక్కడ కూర్చుండాలి. అందరికీ కార్యక్రమము చాలా బాగా అందంగా కనబడుతుంది. అందరు దయచేసి కూర్చుండాలి, కూర్చుంటేనే కనబడుతుంది. అందరూ దయచేసి కూర్చుండాలి.
అన్నగారు చక్కటి సందేశాన్ని మనకు అందిస్తారు. అన్నగారు ఇప్పుడు మనకు చక్కటి సందేశాన్ని అందిస్తారు.
సూర్యన్న గారి
దయచేసి మీరు కూర్చున్నట్టయితే ఇక్కడ జరిగే కార్యక్రమం అందరికీ కనబడుతుంది. ఎక్కడి వరకు కూర్చోండి, మ్యాట్లు వేసాం, చేతులు జోడించి చెప్తున్నాం, దయచేసి అందరు కూర్చోండి. మరి గారికి స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం భజన మండలి తరఫున చిన్న సత్కారం. జై శ్రీరామ్. దయచేసి కూర్చోండి. ఇక్కడ ముందటున్న వాళ్ళంతా మీడియా మిత్రులు, దయచేసి మీరు కూర్చోండి. ఎన్నుకున్నవారు కూర్చోండి, ముట్టించిన వారు కూడా అందరు కూర్చోండి. బయట ఇక్కడ మహిళలు ముట్టించడానికి ఎక్కువ మంది ఉంటే బయట టేబుల్లో కూడా దీపాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి ముట్టించాలి. దయచేసి మీరు కూర్చున్నట్టయితే కార్యక్రమం అందరికీ వినపడుతుంది, కనపడుతుంది. ప్లీజ్ దయచేసి కూర్చోండి. ముందట ఉన్నవారు మీడియా మిత్రులు.
విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి మరి నగర ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారికి మరియు విచ్చేసిన బీజేపీ పార్టీ అధ్యక్షులు దినేష్ కులాచారి గారికి మరి వారి బృందానికి మరియు ఫ్లోర్ లీడర్, మన ఆలయ డైరెక్టర్లు ప్రతి ఒక్కరికి కూడా మరి విచ్చేసిన భక్తులకు, మహిళా సోదరిమణులకు, మరి భజన మండలి బృందానికి, మరి మీడియా బృందానికి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మన రామ పోరాటంలో మనం గెలిచి మరి అక్కడ మరి మన ప్రధాని నరేంద్ర మోడీ గారి హయాంలో మరి గుడిని చాలా అందంగా తీర్చిదిద్దుకున్నాం. మరి ఈ 500 సంవత్సరాల కాలం లోపల మనం ఎందరో పుట్టుంటారు, పోయి ఉంటారు, కానీ ఇవాళ మనము మన కనులారా మరి రాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన మనం ఇవన్నీ మనం చూస్తా ఉన్నాం. నిజంగా కూడా మన పూర్వజన్మ సుకృతంగా మనం భావించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇటువంటి అదృష్టానికి మనం పునీతులై ఉండాల్సిన అవసరం ఉన్నది. మరి ఇందులో భాగంగా మరి అయోధ్యలో ప్రాణ ప్రతిష్టలో భాగంగా మరి నగరం లోపల మరి రామాలయంలో కానీ మరి శంభుని గుడి ఆలయ ప్రాంగణంలో మరి మన ఎమ్మెల్యే గారు మరి ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం, అందులో భాగంగా మరి మేము ఆలయ కమిటీ చైర్మన్గా ఉండడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, సో మీ మీడియా మిత్రులకు, మరి భక్తులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పోలీస్ సహకారం ఎంతో ఉంది. మరి ఈరోజు మరి ఇక్కడ రక్షణ పరంగా ఎవరైతే పోలీసులు మరి బాగా గట్టిగా పొద్దు నుంచి నిన్నటి నుంచి శ్రమిస్తున్నారో వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
500 సంవత్సరాల నుంచి ప్రతి హిందూ బంధు, అలాగే సనాతన ధర్మం నమ్మే ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితంలో ఆ శ్రీరాముడికి జన్మస్థలంలో గుడి కట్టాలని లక్షలాది మంది పోరాటాలు చేసి వేలాది మంది బలిదానాలు చేసిన తర్వాత ఈరోజు నిజంగా కూడా ఈ శంభుని గుడి దగ్గర ఆ దీపాలు వెలిగిస్తుంటే ఆ యొక్క శ్రీరాముడికి నేను ఉదయం నుంచి చూస్తున్నాను, ఎక్కడ చూసినా జై శ్రీరామ్ అని ఒకే ఒక నినాదంతో. అంటే భారతదేశంలో సుమారు 80 నుంచి 90 కోట్ల మంది ఈ రోజు ఆ జై శ్రీరామ్ యొక్క రామకోటి అంటారు. అలాంటిది ఇన్ని కోట్ల గొంతులు ఒక్కసారిగా కార్యక్రమంలో భాగం పంచుకున్న తరుణంలో ఈ కోట్ల గొంతులు ఆ బలరాముడికి, ఆ బాలరాముడికి శక్తినిచ్చి యావత్తు భారతీయులందరినీ కాకుండా మొత్తం ఉన్న హిందూ సనాతన ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆ భగవంతుడు కాపాడుతాడని చెప్పి ఇంత మంచి కార్యక్రమం చేసిన. ఎందుకంటే నేను చాలా సంవత్సరాలు చూస్తున్నాను, నిజామాబాద్ లో ఏ హిందూ కార్యక్రమాలు కావాలన్నా, ఏ దేవస్థానం దగ్గరికి వెళ్ళాలన్నా, అక్కడ ఏదన్నా దీపం ముట్టించాలన్నా మన ధన్పాల్ సూర్యనారాయణ గారి గుప్తా యొక్క సహకారం లేని చుట్టుపక్కల గ్రామాల్లో ఏ గుడైనా ఏదైనా కానీ వారి సహకారం లేదే లేదు. ఆ భగవంతులంతా ఆశీర్వదించి ఈ రోజు వారిని శాసనసభ్యులుగా చేసి ఇంత మంచి ఈ దీపాలు వెలిగిస్తున్న మీ అందరికీ కూడా చెప్తున్నాను ఒకటే, ఆ శ్రీరాముడి యొక్క రామరాజ్యం మొదలైందంటే ఈ శంభుని గుడి ముందట మనం అందరం ఈ సమయంలో కూర్చొని ఈ దీపాలు వెలిగించుకోవడమే నిదర్శనం. భారతదేశం అంతా కూడా, అఖండ భారతదేశం అంతా కూడా రామరాజ్యం ఈ రోజు ఉదయం నుంచి ప్రారంభమైంది. దాన్ని కాపాడుకునే బాధ్యత అందరిది అని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఆ రాముడి యొక్క ఆశీస్సులు, ఆ శివుడి, ఎందుకంటే శంభుని గుడి ఎంతో పురాతనమైన గుడి, ఆ శివుని యొక్క, ఎందుకంటే రాముడే శివభక్తుడు కాబట్టి ఆ శివుడి యొక్క ఆశీస్సులు ఇందూరు పట్టణానికే కాదు, ఇందూరు జిల్లాకే కాదు, తెలంగాణకు, భారతదేశానికి కూడా అందరికీ అందించాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై శ్రీరామ్, ఇంకా అవసరం ఉంది మన నినాదం.
జై జై శ్రీరామ్.
ఒక్కసారి అన్ని గొంతులు, ఇక్కడ శంభుని గుడి దగ్గర ఉన్న ప్రతి గొంతు ఒక్కసారి గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధన్యవాదాలు.
రాజా రామచంద్ర భగవాన్ కి, రామ జన్మభూమికి, కృష్ణ జన్మభూమికి, కాశీ విశ్వనాథ్ కి, భారత్ మాతా కి
జై. ధన్యవాదాలండి. మా జీవితంలో కోరిక అయోధ్యలో బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం చూడాలని చెప్పేసి ఆ భగవంతుడు 1990లో కరసేవకి వెళ్ళడం జరిగింది. ఆ కరసేవలో మరి బహుశా
దయచేసి నిశ్శబ్దంగా ఉన్నాడు అందరూ.
చనిపోయారు. అయినప్పటికీ మేము తిరిగి వచ్చాం. ఎందుకంటే 500 సంవత్సరాల క్రితం చనిపోయిన వాళ్ళు నేను ఒకడిని. 500 సంవత్సరాల క్రితం చనిపోయిన వాళ్ళు 5 లక్షల మందిలో ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఉన్నారండి. వీళ్ళంతా మనమంతా కూడా ఒకప్పుడు చనిపోయిన వాళ్ళమే. ఇవాళ మళ్ళా ఎందుకు వచ్చామయ్యా? అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం మనమంతా ఇవాళ ఈ కలియుగంలో పుట్టి ఉన్నాం కాబట్టి ఆ భగవంతుడు సర్వశక్తిమంతుడు శ్రీ పరమేశ్వరుడు మహానుభావుడు ఎన్ని సంవత్సరాలుగా తపస్సు చేస్తూ వచ్చారో ఆ తపస్సు యొక్క ఫలితం ఈనాడు ఎమ్మెల్యేగా ఉండడం. కాబట్టి మనమంతా కూడా వారి యొక్క అడుగుజాడలు నడుస్తూ ఈ హిందూ సమాజాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ భారత్ మాతా కీ జై.
ధన్యవాదాలు.
గట్టి చప్పట్లండి.
సన్నిధంలో అందరికీ కూడా నేను తలవంచి నమస్కరిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన మా సోదరుడు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి గారికి, ఫ్లోర్ లీడర్ శ్రీమతి స్రవంతి రెడ్డి గారికి, శ్రీమతి అందరికీ కూడా వేదిక మీద ఉన్న హిందూ బంధువులకు, విశ్వ హిందూ పరిషత్ నాయకులకు, అనిల్ గారికి మరియు మా సుబ్బన్న గారికి, లక్ష్మణ్ గారికి. ఎందుకంటే మేము ఇవన్నీ ఇప్పుడు లక్ష్మణ్ గారు, మేము సుబ్బారావు గారు మేమంతా కలిస్తే పాత రోజులు గుర్తుకొస్తా ఉన్నాయి. అయోధ్య గురించి 89 నుంచి 92 వరకు మేము ఒక నిద్రాహారాలు మాని అన్నిటి కూడా సిద్ధమై అన్ని విడిచిపెట్టి ఒక సంవత్సరము ఈరోజు ఏదైతే భవ్యమైన దివ్యమైన ఆలయమో మనం చూసినామో మేమందరం కూడా కలిసి కష్టపడ్డ రోజులు గుర్తుకొస్తా ఉన్నాయి. ఈరోజు అయోధ్యలో నా భూతో నా భవిష్యత్ మనమందరం కూడా ఆ ఘటాన్ని చూడము మనందరి అదృష్టము. బాలరాముడి ప్రతిష్ట కార్యక్రమము తిలకించడము మనం చూడటం అనేది మన పూర్వజన్మ సుకృతంగా మనం అందరం కూడా భావించాలి. ఈరోజు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచంలో అనేక దేశాలు దీపావళి పండుగ, దీపావళి రోజు దీపావళి మరిపించే విధంగా ఈరోజు దేశమంతా కూడా ప్రొద్దున నుండి దీపోత్సవ కార్యక్రమాలు ఇప్పుడు రాత్రి కూడా మహిళా మనులచే ప్రతి గుడిలో ప్రతి ఇంట్లో జరుపుకోవడం అనేది నిజంగా చాలా అదృష్టమైన విషయం. ఇందూరు నగరంలో ప్రతి ఆలయంలో ప్రొద్దున 6-7 గంటల నుండి నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఆలయాల అలంకరణ చేసుకొని అన్ని కార్యక్రమాలు చేపడుతూ అన్నదాన కార్యక్రమం ఈ రోజు సాయంకాలం కూడా అన్ని ఆలయాల్లో దీపోత్సవ కార్యం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చారిత్రాత్మక కట్టడమైన కిల్లా రఘునాథ ఆలయంలో మనం కనీవిని ఎరగని విధంగా ఇందూరు హిందూ బంధువులు అక్కడికి విచ్చేసి ఆ కార్యక్రమాన్ని తిలకించడం అనేది నిజంగా మీ అందరికీ కూడా నేను అభినందనలు చెప్పుకుంటా ఉన్నాను. ఎందుకంటే మేము ఎప్పుడు ఎవరు అక్కడ ఊహించలేదు. 3000-4000 మంది అంటే సుమారు 10,000 మంది రావడం జరిగింది. అంటే హిందువులు, ఇందూరు నగరం అంటే హిందువులకు అడ్డా, హిందువులకు అడ్డా. ఎప్పుడైనా కానీ హిందువులు మొత్తం కూడా ఎప్పుడు కూడా హిందుత్వానికి ఒక మేమున్నాం అని ఎప్పుడు కూడా ముందుండే ఇందూరు నగరంలో భవిష్యత్తులో కిల్లా రామాలయం కానీ, ఈ శంభుడి గుడి ఆలయం కానీ, ఈ రెండు ఒక చారిత్రాత్మక కట్టడాలు. ఇక్కడ స్వయంభూ నేను ఎన్నికల్లో కూడా చెప్పడం జరిగింది, తప్పకుండా భవిష్యత్తులో నా 5 సంవత్సరాల కాలంలో ఈ రెండు చారిత్రాత్మక కట్టడాలని ఒక మంచి కిల్లా రామాలయాన్ని మినీ అయోధ్య రామాలయంగా కట్టడానికి, శంభుడి గుడి ఆలయము మళ్ళీ ఒక పురాతన ఏదైతే ఉందో ఆ సాంప్రదాయబద్ధంగా ఈ ఆలయాన్ని కూడా నిర్వహించడానికి నా వంతు నేను కృషి చేస్తానని మీ అందరు కూడా తెలియజేస్తాను. సూర్యుని ఒక్కడుంటే సరిపోదు, మీ అందరి సహకారం కావాలి. తప్పకుండా నేనే అభ్యర్థి కానీ వేల మంది గుండెలో పెట్టుకొని నన్ను గెలిపించినందుకు ఈ సందర్భంగా మీ అందరికి కూడా నమస్కరిస్తా ఉన్నాను, తల వంచి దండం పెడతా ఉన్నా. తప్పకుండా మీరు నా వారు, సూర్యన్న మా తమ్ముడు, మా అన్న, మా తండ్రి అనే విధంగా మీరు ఏదైతే నన్ను ఆశీర్వదించారో నేను తప్పకుండా అర్బన్ నియోజకవర్గ ప్రజలకు సేవ చేసి రుణం తీసుకుంటానని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. 40 సంవత్సరాల నుండి విశ్వ హిందూ పరిషత్ నీతి నిజాయితీకి ధర్మానికి మారుపేరైన భారతీయ జనతా పార్టీలో 10 సంవత్సరాల నుండి ఇది నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఆ పార్టీ నుండి నాకు టికెట్ వచ్చి గెలిచినందుకు ఇంకా గర్వంగా ఉంది. నా చివరి శ్వాస వరకు ఇందూరు నగర ప్రజలకు సేవ చేయడము, నా ట్రస్ట్ ద్వారా సేవలు, హిందుత్వానికి నా వంతు ఏది అవసరం ఉన్నా కానీ నేను ముందుంటానని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. సూర్యన్న ఎమ్మెల్యే అయిండు, ట్రస్ట్ నుంచి 25 ఏళ్ల నుంచి సేవ చేస్తున్నాడు. మరి ఇప్పుడేంటిది కాదు, నా ట్రస్ట్ సేవలో ఇందూరు నగర ప్రజలకు ఎప్పుడు మాది ఎప్పుడు కూడా ముందుంటా, నా సేవలు కంటిన్యూ అయితే మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. పొద్దున కిల్లా రామాలయంలో మరియు ఇప్పుడు సాయంకాలము ఈ శంభుడి ఆలయంలో ఇందూరు నగర ప్రజలు, ముఖ్యంగా ఇప్పుడు ఇందూరు మహిళా సోదరిమణులు, మీ సహకారము నేను మర్చిపోలేని విధంగా మీరు ఇచ్చిన సహకారము తప్పకుండా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
మరి ఇంతింత వడ్డింత అన్న రీతిలో ధర్మాన్ని కాపాడే విధంగా వారి ముంగడి నడుస్తున్నారు. వారికి ఆ శక్తి ధర్మ కార్యక్రమాలు ఎన్నో చేసే విధంగా శక్తిని యుక్తిని ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
మరి వారు మంచి దయచేసి కూర్చోండి, ఎక్కడ వరకు ప్లీజ్, అందరికీ చేతులు జోడించి చెప్తున్నా, కూర్చోండి దయచేసి.
నిజంగా కూడా ఇక్కడ భజన కార్యక్రమం పోలీస్ డిపార్ట్మెంట్ కు, మున్సిపల్ డిపార్ట్మెంట్ కు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాం. జై శ్రీరామ్. మేము పొద్దున నుండి తిన్నా ఉన్నామని చెప్పి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాం. మరియు పొద్దున నుండి మీడియా మిత్రులు పూర్తి సహకారం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
దగ్గరికి రావాలని చిన్న సన్మానం 2 టౌన్ ఎస్ఐ గారు, అలాగే 2 టౌన్ ఎస్ఐ కానీ 1 టౌన్ ఎస్ఐ కానీ అందరూ రాండి ప్లీజ్. దయచేసి తొందరగా వస్తే అన్న ద్వారా మీకు చిన్న సన్మానము. లింగేశ్వర భగవానికి.
మహిళా మనందరికీ ఒక అంటే భక్తులందరికీ కూడా విశేష సూచన, టిఫిన్ సెంటర్ అసోసియేషన్ వారు మనం వెళ్ళే దారిలో.
पाँव में घुंघरू बांध के नाचे, पाँव में घुंघरू बांध के नाचे, राम का नाम जिसे प्यारा लागे, राम का नाम जिसे प्यारा लागे, राम ने भी देखा चमा चमा चमा।
మేడం రండి రండి రండి. సార్ మేడం మేడం ఇక్కడ రండి. అరే అరే ఐపీఎస్ ప్రొఫెసర్ గారు చైతన్య రెడ్డి గారు, వారికి ఒక చిన్న సత్కారము మా శంభులింగేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలని కోరుకో. అలాగే సిఐ గారు, అలాగే 2 టౌన్ ఎస్ఐ గారు అందరు కొంచెం ముంగటికి వస్తే అరే వస్తున్నారు.
జై శ్రీరామ్,
జై శంభులింగేశ్వర భగవానికి
జై.
శ్రీశైలం సిఐ గారు అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ నాకు చాలా సంతోషంగా ఉంది. ఈసారి ఈ అవకాశం వచ్చినందుకు అందరికీ సన్మానం చేసినందుకు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మామూలుగా పోలీస్ శాఖ వారు సన్మానం అందుకుంటా ఉంటే సీరియస్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
राम का नाम जिसे प्यारा लागे, राम का नाम जिसे प्यारा लागे, राम ने भी देखा। होता श्री राम का।